ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలుగు రాష్ట్రాల్లో వానలు దంచి కొడుతున్నాయి. వాకులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు చోట్ల 20 సెంటీమీటర్లకు మించి వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సహాయక చర్యలు చేపట్టిన ప్రభుత్వాలు పలు జిల్లాల్లోని పాఠశాలలకు సెలవులు ప్రకటించాయి. మరో 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఎండీ తెలిపింది. అయితే మరి దీనికోసం అనేసి, అంటే వర్షాల కోసం అని చెప్పేసి సెలవులు అయితే ప్రకటించారంట. చూద్దాం. అయితే ఈ మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టు నీరు భారీగా చేరింది. ప్రాజెక్టు 14 గేట్లు పూర్తిగా ఎత్తివేయగా మరో 6 గేట్లు 2 అడుగుల మేర నీరు చేరుకుంది. మొత్తం 20 గేట్లను ఎత్తి 66,900 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నట్లు అధికారులు తెలిపారు. ప్రాజెక్ట్ ఇన్ఫ్లో 61,799 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 81,572 క్యూసెక్కుల సామర్థ్యం ఉంది. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 74 మీటర్లు కాగా ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం 71.92 మీటర్లు ఉంది. సో ఈ విధంగా ఇక ఏపీలో 16 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఇప్పటికే ఉమ్మడి కృష్ణా, తూర్పు శ్రీకాకుళం జిల్లాలో స్కూళ్లు మూతపడ్డాయి. ఏజెన్సీ గ్రామాలు జలదిగ్బంధంతో చిక్కుకున్నాయి. ఏలూరు జిల్లాలో కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పెద్దవాగు కట్ట తెగడంతో వరద గ్రామాలు ముంచెత్తుతున్నాయి. ధవళేశ్వరం దగ్గర గోదావరి ఉధృతి పెరుగుతోంది. ఈ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించి ప్రాణ నష్టం లేకుండా చూడాలని.